498లో హింసతో పాటు చాలామంది చెప్పే రీజన్ ఏంటంటే డౌరీ అడుగుతున్నాడు, దాని ద్వారా హింసకు కూడా గురి చేస్తున్నారని. సో అంటే డౌరీ విషయంలో కూడా ఇచ్చేటప్పుడు తీసుకునేటప్పుడు నేరం అని కూడా చెప్తున్నారు కదా. సో ఆ విషయంలో ఎట్లా ఉంటుంది అంటే ఇచ్చాము ఇబ్బంది పెడుతున్నారు అన్నటువంటి విషయం తెలిసినప్పుడు మహిళలపైన కూడా కేసులు పెట్టేటువంటి అవకాశం ఉంటుందా? ఎక్కువ చాలామంది కూడా సూసైడ్ చేసుకుంటూ ఉన్నారు, అలాంటి సందర్భంలో వాళ్ళపైన కూడా కేసులు పెట్టచ్చా మహిళలపై?
అసలు ఈ ఫ్యామిలీ డిస్ప్యూట్స్లో జనరల్గా రెగ్యులర్ ఫార్మాట్ ఏమంటే 498, కొత్త చట్టంలో అయితే 85, 86 ఆఫ్ BNS, దాంతోపాటు 3 and 4 of DP Act, Dowry Prohibition Act. Section 3 of Dowry Prohibition Act ఏం చెప్తుందంటే కట్నం ఇచ్చినా తీసుకున్న రెండు కూడా చట్టరీత్యా నేరం అంటుంది. మరి కట్నం మీరు ఇచ్చారు అంటే మీరు కూడా నేరం చేసినట్లే. అలాగే సెక్షన్ 4 డిమాండ్ ఫర్ డౌరీ లేదా అడిషనల్ గిఫ్ట్స్ భర్త డిమాండ్ చేసింది. ఎప్పుడైతే 3 పెట్టారో దాంట్లో ఖచ్చితంగా భార్య భార్య కుటుంబీకులు కూడా కల్పబలే. అన్ఫార్చునేట్లీ ఈ ఆస్పెక్ట్ను కూడా హైకోర్ట్స్ అవ్వచ్చు, లోవర్ కోర్ట్స్ అవ్వచ్చు, కన్సిడర్ చేయట్లేదు, క్వాషలు చేయట్లేదు. ఇప్పుడు ఈ విధంగా వీళ్ళు పోలీసుల దగ్గరికి, కోర్టుల దగ్గరికి వచ్చి ఇన్ని రకాలుగా కేసులు బనాయించేటువంటి వీళ్ళు మరి సెక్షన్ 3 పట్ల కూడా చట్టపరమైన అవగాహన ఉంటుంది కదా. కట్నం తీసుకోవటం ఎంత నేరమో కట్నం ఇవ్వటం కూడా చట్టరీత్యా నేరమే. మరి తీసుకున్నందుకు భర్త, భర్త కుటుంబీకులు నేరానికి పాల్పడినట్లయితే ఇచ్చినందుకు భార్య, భార్య కుటుంబీకులు కూడా నేరానికి పాల్పడినట్లే. సో వాళ్ళకు కూడా చట్టపరమైన శిక్షలు ఉండాలి ఎప్పుడైతే కట్నం ఇచ్చారని చెప్తారు.